నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ మాజీ ఎంపీ Vijayasai Reddy ఆ పార్టీకి రాజీనామా చేసి వచ్చింది మనం అందరం చూస్తూనే ఉన్నాం. సో ఈ నేపథ్యంలోనే ఇంకా బీజేపీలోకి చేరతారా లేదా అనే అనుమానాలు చాలా సందేహాలకు దారితీస్తుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు మాజీ ఎంపీ Vijayasai Reddy బీజేపీలోకి చేరతారా లేదా అనే సందేహం చాలా మంది ప్రజల్లోకి ఉంది. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
అంటే ఇవాళ మీరు చూశారు, సోము వీర్రాజుని ఒక విలేకరు అడిగారు, ఏంటి Vijayasai Reddy బీజేపీలోకి వస్తున్నారా లేదా అంటే, వస్తే వస్తారు, వాళ్ళు ఆయన వస్తారా రారా మీకెందుకు నేను చెప్పాలి అన్నాడు ఆయన. ఒకటి. రెండోది, తెలుగుదేశంలోకిను Janasena లోకి మిగతా పార్టీలోకి చాలామంది వస్తున్నారు, అప్పుడు మీరు ఎవరినైనా ప్రశ్నించారా అని. విలేకరులు అడుగుతూనే ఉంటారు, ప్రశ్నించకుండా ఎందుకుంటారండి? విలేకరు పనే అది కదా. ఆయన అంటే ఏదో తప్పించుకోవటానికి ఆ మాట అన్నారు అంతే. ఇప్పుడు Vijayasai Reddy చాలా క్లారిటీతో బయటకు వచ్చారు, మనందరికీ తెలుసు. ముఖ్యంగా అంటే ఈ liquor scam ఏదైతే బయటకు వచ్చిందో, అంతకుముందు మనకు తెలుసు కాకినాడ పోర్టు వ్యవహారం, ఇవన్నింట్లలో ఎప్పుడైతే అరబిందోకి సంబంధించి వాళ్ళ అల్లుడికి సంబంధించి ఇన్వాల్వ్మెంట్స్ అన్నీ వచ్చాయో, అందులో ఫస్ట్ నుంచి A2గా ఉన్న Vijayasai Reddy అసలు వైసీపీని వదలటం ఒక ఎత్తు అయితే, పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసి, ఎక్కడా కూడా Vijayasai Reddy మీరు గమనిస్తే కనుకైతే జగన్మోహన్ రెడ్డి పేరు ఉచ్చరించలా. లిక్కర్ స్కామ్లో కానీ ఎక్కడ కానీ రాజ్ కసిరెడ్డిని ఇరికిచ్చాడు తప్ప, అసలు Vijayasai Reddy అంటే ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళతో ఉన్నందుకు, అంటే రాజశేఖర రెడ్డి ఫ్యామిలీతోటి అదేవిధంగా జగన్తో కొనసాగినందుకు ఆయన కృతజ్ఞత చూపించుకున్నారు. చూపించుకుంటూనే ఎక్కడా జగన్మోహన్ రెడ్డిని చెడు చేయాల. జగన్మోహన్ రెడ్డి వల్లే మద్యం స్కామ్ జరిగిందని కానీ, ఏ స్కామ్లోనూ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని కానీ ఆయన చెప్పలేదు. అంటే raj kasireddy అనేవాడిని ఇరికించాక, raj kasireddy govindappa Balaji పేరు తీసుకొచ్చాక, ఇవాళ గోవిందప్ప బాలాజీ అరెస్ట్ అయ్యాక ఇప్పుడు మొత్తం ఆ డొంక కదిలింది. ఇప్పుడు ఈ నేపథ్యంలో అంటే అసలు Vijayasai Reddy ఎందుకు వైసీపీని వదిలేసి బయటకు వచ్చారు? ఎందుకు వచ్చారంటే, ఒకటి తన్ని కాపాడుకోవడం, రెండు తన అల్లుడిని అల్లుడి కంపెనీని కాపాడుకోవడం. అంటే ఎప్పుడూ కూడా ఎంత స్నేహం ఉన్నా, ఎంతమందితో మనం కలిసి ఉన్నా, ఎప్పుడు ఫ్యామిలీ ఫస్ట్ అవుతుంది కదా, నేషన్ ఫస్ట్ అన్నట్టుగా. కుటుంబం కుటుంబం తర్వాతే ఎవరైనా. సో ఆ నేపథ్యంలోనే ఆయన బయటకు వచ్చేసి నాకు నా కుటుంబం ముఖ్యం,
వ్యవసాయం చేసుకుంటాను.
ఆ వ్యవసాయం ఏం వ్యవసాయం చేస్తాడు ఆయన, ప్యాంటు షర్ట్ వేసుకుని మనకు తెలియదు. పోజ్ ఒకటి ఇచ్చాడు అప్పుడు, ఒక జీప్ లాంటి దాని దగ్గర నిల్చుని. కాబట్టి వ్యవసాయం, ఇప్పుడు నీకు వ్యవసాయం చేసుకోవాల్సినంత పనే ఉంది, నీకు డబ్బు ఉంది, సరదాగా నువ్వు వెళ్ళి అక్కడ ఒక నాగలి పట్టుకుని ఫోటోలు ఇచ్చుకోవచ్చు, ఏముంది అందులో, అది పెద్ద విషయం కాదు. ఒక ఆడిటర్గా ఉండి నువ్వు వ్యవసాయం చేసుకోవాల్సిన పని ఏంటి కదా? ఒక లీడింగ్ ఆడిటర్గా ఉండి నీకు ఇంత నెట్వర్క్ ఉండి ఇన్ని కంపెనీస్తో నీకు సత్సంబంధాలు ఉంటే నువ్వు కొత్తగా ఇప్పుడు వ్యవసాయం చేసి ఏం పండిస్తావు? అంటే వ్యవసాయం చేసుకుంటాను అంటే అదేదో సన్యాసం పుచ్చుకుంటాను అన్నట్టుగా చెప్పాడు ఆయన. ఏ సన్యాసం పుచ్చుకుంటారు వీళ్ళందరూ? ఇప్పుడు ఫామ్ హౌస్లో 60 ఎకరాలు పెట్టుకుని అదేంటి ఏం పంట వేశాడు కేసీఆర్ గారు, ఇన్ని కోట్లు సంపాదించాను అంటాడు. 60 ఎకరాల భూమి మనకు కూడా ఇస్తే మనం కూడా పండించి చూపిస్తాం ఎన్ని కోట్లు వస్తుందో కదా. ఒక ఎకరాకే మనకు దిక్కుండదు. కాబట్టి వీళ్ళందరికీ ఏంటంటే ఇప్పుడు మీకు లాభం వచ్చినా కూడా ట్యాక్స్ కట్టక్కర్లేదని అనుకుంటున్నారేమో, అందుకని వ్యవసాయం అనే ఒక పదం వాడుతున్నారు.
ఇప్పుడు వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత మేడం, ఇప్పుడు పార్టీలో ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు రాజీనామా చేసి వస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఈ రోజు కూడా ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేసి బీజేపీ చేరారని కూడా మనకి స్పష్టంగా వార్తలు కూడా వచ్చాయి మేడం. ఇక తర్వాత నెక్స్ట్ అసలు వైసీపీ పార్టీ ఉంటుందా ఉండదా అంటే ఏం చెప్తారు మేడం?
ఇవాళ ఒక ఎమ్మెల్సీ రిజైన్ చేశారు, ముఖ్యమైన నేత, ఆయన బీజేపీలో చేరారు. అయితే Vijayasai Reddy ఎందుకు చేరటం లేదు, ఎందుకు తటపటాయిస్తున్నారు అంటే ఎమ్మెల్సీ సారీ ఇందాక సోము వీర్రాజు గారు వస్తే వస్తారు మీకు చెప్పాలా అన్నారు అంటే అందులోనే అంత మర్మం ఉంది మనకి. అంటే ఖచ్చితంగా ఆయన వస్తారు, కాకపోతే దానికి సమయం చూసుకుంటున్నాడు, ముహూర్తం చూసుకుంటున్నాడు, ముహూర్తం కోసం ఇదంతా కూడా. కాబట్టి ఖచ్చితంగా Vijayasai Reddy బీజేపీలోకి వచ్చే అవకాశం ఉంది. మరి ఏ టర్మ్స్ అండ్ కండిషన్స్లో వస్తాడు ఆయన, ఏం మాట్లాడుకుంటారు ఆయన, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు Vijayasai Reddy చేర్చుకోవాలంటే బీజేపీ కూడా చాలా ఆలోచిస్తుందిగా. అంటే బీజేపీ Vijayasai Reddy ని తీసుకోవటం వల్ల Vijayasai Reddy కి ఒకళ్ళకే బెనిఫిటా, Vijayasai Reddy వల్ల జగన్మోహన్ రెడ్డికి బెనిఫిటా? మీరు చాలా ఆలోచించాలి ఇవన్నీ. అందుకని ఇది అంత తేలిగ్గా అంటే ఒక కొలిక్కొచ్చే వ్యవహారం కాదు. వస్తాడండి Vijayasai Reddy జాయిన్ అవుతాడు అని సోము వీర్రాజు అనలేకపోయారుగా, ఖచ్చితంగా చెప్పలేకపోయాడు ఆయన. అంటే అంత కాంప్లికేటెడ్ ఇష్యూ అది. ఇక్కడ ఒక వ్యక్తితోటి ఒక పార్టీ ముడిపడి ఉంది, Vijayasai Reddy అనే వ్యక్తితోటి వైసీపీ పార్టీ ముడిపడి ఉంది. కాబట్టి అది అంత తేలిగ్గా తేలదు అది. ఇప్పుడు ఎమ్మెల్సీ జాయిన్ అయ్యాడంటే ఎమ్మెల్సీ అనే ఆ వ్యక్తి చిన్న వ్యక్తి, ఒక ఎమ్మెల్సీ అంతే కదా. బట్ Vijayasai Reddy అంటే ఒక వైసీపీ ఆయనతోటి, ఎంపీ కూడా కాదు, ఒక Vijayasai Reddy అంటేనే ఒక వైసీపీ కుటుంబం, వైసీపీ వ్యాపారాలు, వైసీపీ స్కామ్లు, వైసీపీ డబ్బులు, మొత్తం వ్యవహారాలన్నీ ఈయన చేతుల్లోనే ఉన్నాయి కదా. అందుకని ఒక Vijayasai Reddy బీజేపీలోకి రావాలంటే it's not a small issue. దాని వెనకాల చాలా ఆలోచించాలి. మోదీ గారు ఆలోచించాలి, అమిత్ షా ఆలోచించాలి, లోకల్ నాయకులు ఆలోచించాలి. అందుకని ఇది ఇప్పుడప్పుడే తేలే వ్యవహారం కాదండి. ఆయన చేరడం అయితే జరగచ్చు మన లెక్క ప్రకారం. చూద్దాం ఏం జరుగుతుంది.
మేడం, మరి ముఖ్యంగా ఇప్పుడు ఎంపీ Vijayasai Reddy రాజీనామా చేసిన తర్వాత వ్యవసాయం చేసుకుంటానన్న వ్యక్తి ఇప్పుడు బీజేపీలోకి చేరతాడనే అనుమానాలు వస్తున్నాయి కదా, మరి ఆయన కూడా ఇప్పుడు బీజేపీలోకి చేరతారా లేదా?
వ్యవసాయం అనేది అదొక ఏమనాలి, బహానానాలా లేదు చెప్పాలి కాబట్టి చెప్పారా? వెంటనే నేను బీజేపీలోకి వెళ్తానని
చెప్పలేదు, నేను ఏ పార్టీలో కూడా జాయిన్ అవ్వను అని చెప్పారు.
చేరను అన్నారు ఆయన. కానీ అది అప్పటి నుంచి అలాగా అది అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. Vijayasai Reddy ఇప్పుడు ఒకటి అలవాటైన వ్యక్తి, ఒక వ్యసనం లాగానే పార్టీ అనేది ఒక వ్యసనమే, ఒక పదవి వ్యసనమే, ఏదైనా వ్యసనమే ఒక మనిషికి. అంటే రాజకీయాలు కూడా అంతే కదా. ఎందుకంటే ఒక దాంట్లో ఉన్నాక అందులోంచి బయటపడడం అంత తేలిక కాదు. ఇప్పుడు మీరు ఏదీ లేకుండా ఇప్పుడు మీ మీద స్కామ్ ఉందనుకుందాం Vijayasai Reddy మీద. Vijayasai Reddy దాంట్లోంచి బయటపడాలంటే ఒక పార్టీని ఆశ్రయించాలి కదా. ఇప్పుడు బీజేపీని మించిన పార్టీ లేదు ఈరోజు కేంద్రంలో. కాబట్టి ఇంకా ఆయనకు వేరే ఆప్షన్ కూడా లేదు. ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళి ప్రయోజనం లేదు, ఇంకా వేరే పార్టీలోకి రాలేరు. సో నెక్స్ట్ ఇంక ఉన్నది మేజర్ పార్టీ బీజేపీనే కాబట్టి ఖచ్చితంగా ఆయన బీజేపీ గురించి ఆలోచిస్తాడు. వ్యవసాయం బీజేపీలో చేరాక కూడా వ్యవసాయం చేసుకోవచ్చు, దాందే ఉంది కదా. డబ్బున్నవాడు ఏం చేసినా చెల్లుతుంది. రాజుగారు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అని Vijayasai Reddy తలుచుకుంటే వ్యవసాయము చేస్తారు, బీజేపీలో కూడా చేస్తారు.
Thank you madam.
Thank you.